ప్రచారంలో దూసుకుపోతున్న బాలయ్య హిందూపురంలో ఎన్నికల ప్రచారంలో ఏడు మున్సిపల్ పరిధిలో మూడు నాలుగు వార్డుల్లో పర్యటించిన నందమూరి బాలకృష్ణ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో రాక్షస పరిపాలన సాగుతుందని ఈ పరిపాలనకి ముగింపు పలకాలన్నారు రాష్ట్రంలో మంచి జరగాలంటే సుపరిపాలన సాగాలంటే ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించాలని అడుగడుగున బాలయ్యకి అభిమానులు కార్యకర్తలు బ్రహ్మనదం పట్టారు साधुला सबको வெங்கట్రామణా గారు చత్రపతి గారు మైక్ రాసి ఇస్తాను జై బాలయ్య అపోకో వెంకట్రామణా వెంకట్రామణా గారు కోర్ గారు చత్రపతి గారు భాషా గారు భురుమ మనికం జై జై బాలయ్య ఓయ్ మాణి మాణి గాని నిజ్మేత్ పార్థే జై బాలయ్య ఓయ్ బైల్ మాళే కే గేరు రాజశేఖర్ గారు మల్లి గురువు మల్లికార్జున్ గారు కూల్మాజేస్త పాషా గారు అబ్బా గారు విహానా బేగ గారు అన్న టైం అవుతుంది వెళ్ళాలా దయచేసి అర్థం చేసుకోండి అవును వాళ్ళు ఫోన్ ఐఫోన్లు దిగుతానన్నా వస్తారు ఉన్నాను ఎందుకు అర్థం పడతారు మీరు நால தர வச்சு ப்ளீஸ் అలాగే మొత్తం సోదరు సోదరి మనులకు అందరికీ నా నమస్కారాలు నాకు లైవ్ జరుగుతుంది మరి చూస్తున్నాం మనం రాష్ట్ర పరిస్థితి మన పరిస్థితి మనం ఇల్లు ఎన్నో చక్క పెట్టుకున్నాం చక్క పెట్టుకుంటున్నాం చె పెట్టకపోతులు ఏడే కొన్ని కొన్ని పరిమితం మనం ఎన్నికల మన ఉడికికి మన రాష్ట్రకు మన భావితరాల కవితకు ఒక పరీక్ష ఈ యొక్క ఎన్నికలు ఎందుకంటే ఎంతో ఘోరా చరిత్ర కలిగిన మన రాష్ట్రం ఈనాడు అసలు దిక్చూసి లేక దిక్కు లేక దిక్కు దుఃఖం కోసం ఎదురు చూస్తుంది ఇవాళ రాష్ట్రం మరి అదికే దిక్కే ఇవాళ మన తెలుగుదేశం పార్టీ ఆనాడు మరిన్ని సంక్షోభాలు అన్ని సంక్షోభాల్లోనూ మీరు పార్టీకే తెలివి రాష్ట్రానికి తెలివి రామారావు గారు ఇచ్చిన ఆయన ఇచ్చిన పిలుపుకి అంటే ప్రజల దేవుడు సమాజమే దేవుని దేవాలయ దేవుణ్ణి పిలుపుకి ఆనాడు మరి పిలుస్త తెలుగుదేశం పిలుస్త రా ఆయన మరి నటుడిగా కూడా ఆయన కానీ ఆంగికం కానీ అలాగే ఆయన ఒక ఆంఘికం అలా చేద్దాలంటే కొన్ని కోట్ల మంది తిరుగుతారు ఆయన వెంట అడుగులు అడుగేసి ఆనాడు రాష్ట్రంలో మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధికారం కట్టబెట్టారు అభివృద్ధి కారణంగా కార్యక్రమాలు ఎంతో చేపట్టారు ఇచ్చారు ఆనాడు అలాగే పక్క ఫైనల్ ఎండిచ్చారు ఇచ్చారు అలాగే ఈ యొక్క రైతు బలైతే మీ ఊళ్ళలో ఒక అభివృద్ధి ఎన్నెన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళారు అలాగే ఆయనకి ముస్లిం సోదర సోదరి అంటే ఎంతో మక్కువ అందుకే ఆనాడు ముస్లిం శ్రీ కేవలం ఓటు రూపంగా కాకుండా వాళ్ళు సామాజికంగా ఆర్థికంగా అలాగే సామాజికంగా ఆర్థికంగా పైకి తీసుకోవాలని రాజకీయంగా ఆనాడు మరి ఆ ఎన్నో సంస్కరణలు ఉర్దూని రెండో అధికార భాషగా ఆయన అభివృద్ధి ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది అలాగే హైదరాబాద్ లో హైతన్యం లేకపోతే కడుపులో ముప్పై ఐదు కోట్ల రూపాయలతో హత్యవ మీ అన్ని నిర్మించడం జరిగింది అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అంటే చాలా మత చౌకత్వానికి ఒక చిహం తెలుగు మన హిందూ అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ముస్లిం అభివృద్ధి కోసం మనకి ఆయన సబ్సిడీ రుణాలు అందించారు అలాగే ఎన్నో కార్యక్రమాలు ఒక సుహన్ అయితేనేమి లేకపోతే ఒక రంజాన్ తోఫా అయితేనేమి లేకపోతే కర్నూలు ఉంది యూనివర్సిటీ అయితేనేమి ఇలాంటివి ఎన్నో ఎన్నో మూడు ఐదు వేల నుంచి మూడు వేల ప్రతి నెల గౌరవ వేతనం అయితే అలాగే రేపు ఇంకా ముందు ఈ యొక్క నాలుగు శాతం ఏదైతే ఉందో రిజర్వేషన్ ఉద్యోగాల్లో చదువులో పడాయి రిజర్వేషన్ దాన్ని చట్టబద్ధం చేస్తాం చేయడానికి కృషి చేస్తాం అని సభ ముఖ్యంగా మనకి కావాల్సింది మతాలు కాదు ఇప్పుడు కావాల్సింది అభివృద్ధి ఆ అభివృద్ధిని ఫలాన్ని అందరూ కూడా పొందాలని ఆ ముస్లిం మహిళల సాధికారత కోసం ఆయన గుట్టు మిషన్ పంపిణీ చేయడం అయితే ఇలాంటి ఎన్నెన్నో మన ఉన్నది సభ్యుల సభ్యుల గారు ఆయన అప్పుడు మైనార్టీ కార్పొరేషన్గా కూడా ఆయన్ని నియమించడం జరిగింది సో ఇలా అందరూ కూడా విదేశీ చదువుల కోసం వెళ్ళడం కోసం ఆర్థిక సహాయం అంటే ఈ యొక్క బీసీఎస్సీ ఎస్టీ ముస్లిం మైనారిటీస్ అయితే ఫైనాన్స్ కార్పొరేట్స్ ఉంటుందో దాని ద్వారా రుణాలు ఇవ్వడం మరి అందరూ విద్య అందించడం ఇలాంటివి ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టాము మేము ముందు కూడా ఎన్నో కార్యక్రమాలతో ముందుకు వచ్చాం ఇప్పుడు మెగా ఈ యొక్క మేనిఫెస్టో ఏదైతే ఉందో నాలుగు ముందుకు వచ్చాం నాలుగు ముస్లిం కూడా ఎన్నో మన హామీ జరిగింది ఏదైతే యాభై ఉందో బేస్ షర్పుగా నాలుగు లక్ష రూపాయలకి పెంచడం వడ్డీ లేని రుణాలను కూడా పెంచడం ఇలాంటివి అన్నీ కూడా అలాగే మళ్ళీ ఇక్కడ జూనియర్ కాలేజీ మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇటువంటివన్నీ కూడా చేస్తాం అలాగే ముందు ముందు ఇక ఈ యొక్క స్థానిక ఎన్నికల్లో కూడా అలాగే లోక్సభ ఎన్నికల్లో అయితేనేమి రాజ్యసభ ఎన్నికల్లో అయితేనేమి లేకపోతే మైన కార్పొరేషన్స్ అయితే మున్సిపాలిటీస్లో అయితేనేమి ముస్లింస్ కూడా రిజర్వేషన్ కల్పిస్తాము ఒక మూడు ఏదైతే ఈ యొక్క ఎమ్మెల్సీ నిర్ణయం అలాగే బీతాజీ నిర్ణయం నేను చెప్పినట్టు అన్నిట్లో కూడా ప్రాతినిధ్యం ఇస్తాము కానీ మనం మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది మీరు గుర్తు పెట్టుకోవాలి ఆనాడు పదిహేను వేల రూపాయలు ఇస్తాను మరి పట్టుబిడ్డకి కేవలం ఒక బిడ్డకి ఇస్తాను పదిహేను వేలు ఇవాళ ఏమో అతను అప్పు చేసిందేమో ఎనిమిది లక్షల కోట్లు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఇవాళ అతను ఖర్చు పెట్టేదేమో రెండు వందల లక్షల కోట్ల రూపాయలు మాత్రమే అంతా డబ్బు ఏమైనట్టు మరి మీరు అంతా ఎన్నికలు గుర్తు పెట్టుకోవాలి మరి మేనిఫెస్టోకి వచ్చాం ఎస్సీకి అయితే ఎంతో న్యాయం చేశాం బీసీకి అయితే న్యాయం చేశాం మైనారిటీలకి న్యాయం చేశాం అందరికీ ఎస్టీలకి అయితే న్యాయం చేశాం మరి ఈనాడు మీరు పి చిన్న రాయల చిన్న రాయల నా మైనారిటీలు అంటూ రాష్ట్రం అంతా కాష్టాల్లో మార్చేసాడు జగన్ ఇవాళ ఇంకా మనం తెలుసుకోవాల్సిన ఒకటే ఎన్నికల్లో ఈ మేనిఫెస్టోలో మన ప్రతి మహిళల కోసం మరి అందరు కూడా ఈ యొక్క పదిహేను వేల రూపాయలు ఏదైతే ఉందో ప్రతి పుట్టిన పట్టి పిట్టకి చదువుకున్న బిడ్డకి పదిహేను వేల రూపాయలు అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అలాగే ఉచితంగా ప్రయాణం చేయడం కోసం అలాగే ఈ యొక్క పెన్షన్ నాడు మనం ఈ జగన్ వృత్తాపించడం రెండు లక్షల రెండు కోట్ల అమ్మ తాతల నోటి కాడు కూడు దప్పేసాడు ఇవాళ పెన్షన్ క్యాన్సిల్ చేశాడు మన తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే ఇది ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం మూడు వేలు ఉందో దాన్ని నాలుగు వేలు చేస్తాము అలాగే ఏదైతే ఉన్నత దుకాణాలు పెంచుతుందో దాన్ని ఆరు వేలు చేస్తాము అలాగే నిరుద్యోగ రూపంలో కూడా అలాంటి చంద్రబాబు నాయుడు మనకి ఇండస్ట్రీ వచ్చింది అలాగే ఐఐటి లాంటి ఉన్నతమైన విద్యా సంస్థ వచ్చింది ఎంతోమందికి ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళందరినీ కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ మేళాలో పాల్గొనేటట్టు చేసి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది ఎవరైనా కావచ్చు వాళ్ళు చదువుకున్న స్థాయికి మరి వాళ్ళు కార్పెంటర్ కావచ్చు మేషన్ కావచ్చు లేకపోతే ప్లంబర్ కావచ్చు ఆ పై చదువుల వాళ్ళకి ఐపీ షాపులు కావచ్చు ఇలాంటి ఉద్యోగాలన్నీ కూడా ఇప్పించడం జరిగింది ఈనాడు ఆనాడు రామారావు గారు పారిశ్రామిక అవార్డు పెట్టారంటే ముందు చూపుతూ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ విద్య ప్రాధాన్యత ఇస్తూ మనకి ప్రతి కిలోమీటర్కి ఒక పాఠశాల తెలివి అలాగే ప్రతి మూడు కిలోమీటర్కి ప్రాథమిక పాఠశాల ప్రతి ఐదు కిలోమీటర్లకు ఒక హై స్కూల్ ప్రతి పిల్లలకు జూనియర్ కాలేజ్ ప్రతి డివిజన్కి ఒక ఇంజనీర్ కాలేజ్ అయితే ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేశారు అలా ఆయన పేరు చూసి బ్రాండ్ ఆయన ఆయన బ్రాండ్ అనేది ఆయన విషయం ముందు చూపడిదాడు రెండు వేల ఇరవై ఆయన విజయనగరం ప్రపంచ దేశానికి ఒక మార్గదర్శకం ఆదర్శం చంద్రబాబు నాయుడు గారు ఎన్నో బహుళ సంస్థలు జాతీయ అంతర్జాతీయ సంస్థల గురించి పెట్టుబడులు పెట్టడానికి వచ్చాయి ఇప్పుడేమో ఉపాధి ఇస్తా అన్నాడు కొరాలకి చాలా మందికి మొదటిసారి ఓటు హక్కు వేసే వయసు వచ్చింది ఇప్పుడు హక్కు వచ్చింది మీకు వినియోగించుకునే హక్కు దాన్ని సరిగ్గా వినియోగించుకోండి ఎందుకంటే మీకు ప్రతి సంవత్సరం జాబ్ కౌంటర్ ఇస్తానన్నాడు సరే అది ఇవ్వకపోగా కొత్త పరిశ్రమలు కూడా వెళ్ళిపోయాయి కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోయాయి మరి మోసం చేశాడు ఇలా గంజాయికి గంజాయి డ్రగ్స్ దొరుకుతుంది దానికి ఆన్సర్ అయిపోయి నిరుత్సాహం నిర్లిప్తతో ఈనాడు యువత భవిష్యత్తు అగోచరమంగా అగోచరమంగా తయారైంది కాబట్టి మరి అవన్నీ కూడా దృష్టి పెట్టుకుని మరి రేపు ఇక్కడ ఇక్కడ ఇంకా అన్ని అభివృద్ధి కార్యక్రమాలని తప్పకుండా చేస్తాము ఇక్కడ రెండు సిసి రోడ్లు వేసాం మనం ఎన్నో ఎన్ని మొత్తం నియోజకవర్గాన్ని ఎనభై కోట్ల రూపాయలతో మనం టోటల్గా నియోజకవర్గం అంతా కూడా మనం ఈ ట్రైన్లు అయితే అలాగే ఏసీ రహదారులు అయితే డ్రైన్లు అయితే ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది మరి అందులో భాగంగా ఇక్కడ రెండు సిసి రోడ్లు వేసాం అలాగే రెండు వందల పెన్షన్ మంజూరు చేసాం సిసి రోడ్లు కొన్ని వేసాం రామాలయానికి ఐదు లక్షలు ఇస్తాం శివాలయానికి మూడు లక్షలు ఇస్తాం రెండు మంచి రెండు లక్ష్యం రెండు లక్షలు ఇచ్చాము ఇక్కడ రాజాను డైనట్ కనిస్తాం ఇంకా చేయాల్సింది బాకీ దారులు తీసే గవర్నమెంట్కి న్యాయం చేస్తాం వాటర్ల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి పారిశుద్ధిని వీధి దీపాల రాజు నిర్మాణం చేస్తామని ఈ సందర్భం చేసుకుంటూ అందుకే వాళ్ళు కూడా స్వామి కోట్ల రూపాయలు మనం మంజూరు చేయడం జరిగింది కానీ ప్రభుత్వం వచ్చాక వాళ్ళు డబ్బు నాబెట్టుకోలేకపోయారు అంటే అభివృద్ధి దాన్ని ఏమి చేయలేకపోయారు కాబట్టి ఎన్నికలు దృష్టి పెట్టుకుని మతంగా మనకి ముఖ్యం మనకి ఎప్పుడు ముఖ్యమైన అభివృద్ధి లేకపోతే ఈ రాష్ట్రంలో మనం లేకుండానే చేస్తాం రేపు రేట్లు పెంచేశాడు అడుగుసాడు విద్యుత్ ఛార్జీలు ఏడు సార్లు పెంచాడు అలాగే ఆర్టీఫిల్ ఛార్జీలు ఐదు సార్లు పెంచాడు మరి పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు అలాగే ఈ యొక్క ఏదైతే ఇంటి పన్ను నీటి పన్ను ఆర్తి పన్ను కూడా పన్ను వేసి ఇక ముందు మొత్తం ఏదైతే ఇప్పుడు తీసుకొచ్చాడు సైక్లింగ్ అయితే ఫ్రీజర్ వచ్చి ఇంకా ఈ చిన్నగా రైతులు పేద రైతు ఈ భూములన్నీ కూడా దొప్పిస్తాడు నేను అతను దాన్ని అప్పు చేస్తాడు మద్యం దుకాణాలన్నీ ప్రభుత్వ దుకాణాలు మద్యం షాపులన్నీ ప్రభుత్వ దుకాణాలుగా మార్చి పది రూపాయల మధ్యాన్ని పదింతలు ఇది పెంచుతున్నాడు పేరుతో చేపల పెడుతా అలాగే ఈ యొక్క ప్రభుత్వ దాన్ని చేసే ఈ యొక్క కల్పి మధ్యాన్ని తాగి చెత్త మంది ఆరుపడుతున్నారు ముందు వంద రోజులకు స్తున్నాను మళ్ళీ దృష్టి పెట్టుకోండి మీకు కావాల్సిన మరి ఆరోగ్య శాస్త్ర సంక్షేమా లేకపోతే మీకు కావాల్సిన అభివృద్ధి లేకపోతే విశ్వంసమా లేకపోతే మీకు కావాల్సింది సమస్య పాలన లేకపోతే మీ రాక్షని పాలన లేకపోతే మీకు కావాల్సింది ఒక సమయమా లేకపోతే చిగ రాజ్యమా

టోటల్గా చేయాల్సింది పరిశ్రమలు కాబట్టుకోవాల్సిన అలాగే ఈ యొక్క ద్వీపాక్షి ఏదైతే నాలెడ్జ్ చెప్పదో ఎనిమిది వేల ఎనిమిది వందల నాలుగు ఎకరాలు ఈడీలో అటాచ్ అయింది ఈడీతో దాన్ని వినిపించుకోవాల్సిన పని ఉంది ఇంకా పరిశ్రమలు పారిశ్రామికంగా తొమ్మిది వందల ఎకరాలు ఏదైతే ఈ ప్రభుత్వం ఇప్పుడు చాలా మంది చెప్పిందాం చెయ్యలేక అలా వదిలేసి ఏం చేయాలి తెలియజే కొంత తెలియక మూడేళ్ళు మూడు రాజధానులు పెడితే పాప కాలం కనిపించాడు కొంత నవనా నవరత్నాలు మన నవనాడు నన్ను పిలిచేశాడు జగన్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటూ కంత్రి పాలన చేశాడు నాయకుడు నుండి నైవంచక చేశాడు అందరికి మోసం చేశాడు మన దళితులు అండంగా ఉండాలని చెప్పి ఆ దళితుల సావులతో తన ఆకలి కేకలు ఆపుకున్నాడు జగన్ మనం గుర్తుపెట్టుకోండి

తెలుగుదేశం పార్టీ సాధ్యత పెద్ద భావిస్తుంది అలాగే తెలుగుదేశం పార్టీ లోకసభ అభ్యర్థి అయిన కానీ అత్యధికమైన మెజార్టీ అఖండమైన విషయాలు చూపించే కోరుకుంటూ తీసుకుంటున్నాను